చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం.
True.
ఇంతకు ముందు ఏంటంటే గ్యాస్ వచ్చింది అని చెప్పేసి చెప్పేవాళ్ళు ఇంట్లో మన అమ్మమ్మ వాళ్ళు. అలాగా ఇప్పుడు ఏంటంటే కిడ్స్ కూడా నాకు ఏదో ప్రాబ్లం వచ్చేసేసింది, ఇండైజెషన్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే గ్యాస్ అనేది బేసిక్గా ఏ ఏజ్ నుంచి స్టార్ట్ అవుతుంది హరీష్ గారు?
See, first of all, gas అనేది అంటే చాలా మంది ఏమనుకుంటారంటే పొట్టలో ఎయిర్ ఫామ్ అవుతుంది అనుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
కంప్లీట్లీ మిస్నామర్ అండి. Whatever we say gastritis, gas problem అనేది ఏమైతే ఉంటుందో, మన పొట్టలో యాసిడ్ ఏదైతే సెక్రెట్ అవుతుందో అది ఎక్కువగా సెక్రెట్ అయ్యి ఒక లేయర్, ప్రొటెక్టివ్ లేయర్ ఉంటుంది అనమాట స్టొమక్కి. అది డ్యామేజ్ అయ్యి వచ్చే పెయిన్ మనం గ్యాస్ట్రైటిస్ అంటాం. సో దానికి పొట్టలో గ్యాస్ ఫామ్ అవ్వడానికి సంబంధం అనేది లేదు. సో ఈ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎందుకు ఎక్కువ అవుతున్నాయంటే మన ఫుడ్ ఐటమ్స్ చేంజ్ అవ్వడం వల్ల. బేసిక్ ఏంటంటే when ever మన పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ తీసుకుంటే, they were eating home food కానీ అవి, they don't have access to these fast foods, Ajinomoto అట్లాంటివి లేవు. Now it has increased a lot. So whenever your kids are exposed to the outside food, definitely మళ్ళీ ఆ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ ఏమైతే ఉంటాయో అవి ఇంక్రీజ్ అవుతూనే ఉంటాయి. సో బేసిక్గా ఏజ్ అనేది ఏంటంటే whenever they are exposed to the harmful food items.